Nellore 46వ డివిజన్ గాంధీ బొమ్మ సెంటర్లో స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమంలో పాల్గొని సింగిల్ యూజ్ ప్లాస్టిక్ వలన కలిగే అనర్థాలపై, ప్రత్యామ్నాయంగా వాడవలసిన వస్తువులపై ప్రజలకు కార్పోరేటర్ వేలూరు ఉమామహేష్, టీడీపీ నేత చిన్నబ్బాయి తదితరులు అవగాహన కల్పించారు. ఆక్స్ఫర్డ్ స్కూల్ విద్యార్థులు, సాయి సరస్వతి, సాయి చైతన్య పాఠశాల విద్యార్థులు కార్యక్రమంలో పాల్గొన్నారు. విద్యార్థులకు ప్రోత్సాహక బహుమతులు, కార్యకర్తలకు జూట్ బ్యాగ్స్ ని పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో Nellore urban MEO Hussain, sanitary inspector V Ashok, సెక్రటరీలు టి ప్రవీణ్ కుమార్, ఎన్ మోసెస్ వారి పారిశుద్ధ్య సిబ్బందిని అభినందించారు.
అలాగే ఈ ప్లాస్టిక్ వల్ల క్యాన్సర్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి, ఎందుకంటే ప్లాస్టిక్ అనేది మనకి భూమిలో ఉన్నా కానీ మీకు ఇది కరిగే పరిస్థితి ఉండదు. కొన్ని సంవత్సరాలు పట్టినా కానీ ప్లాస్టిక్ కరగదు. అంతేకాదు మన మనుషులకే ఇబ్బంది కాకుండా జీవరాశులు కూడా అన్నీ కూడా ఈ ప్లాస్టిక్ వల్ల కుసించిపోతూ ఉన్నాయి. మనం చూస్తున్నాం రోడ్లో మనం వాడే ప్లాస్టిక్ని ఆడ పారేసిన తర్వాత ఈ ఆవులు తినడం, ఆవులు తినడం వల్ల ఆవులు మరణించడం. అంతేకాదు ఈ ప్లాస్టిక్లో వేడి వేడి అన్నీ మనం ఏంటంటే అలవాటు పడిపోయాం. ఈ అలవాటు పడిపోయి ఈ హోటల్స్లో కానీ బయట కానీ ఎక్కడైనా ఈ ప్లాస్టిక్ వాడిన వల్ల వేడి వస్తువులు మనం తెచ్చుకున్న దానివల్ల అదంతా కూడా మనం ఆహార రూపంలో తీసుకున్న తర్వాత మన ఆరోగ్యం దెబ్బతింటూ ప్రతి ఒక్కరు కూడా క్యాన్సర్ బాధన పడుతున్నారు. అలా కాకుండా ఈ ప్లాస్టిక్ని నిర్మించాలని చెప్పని గతంలో కూడా మన నెల్లూరు నగరంలో మన నెల్లూరు కార్పొరేషన్ ద్వారా ఎంతో పోరాటం చేశాం. అలా కాకుండా ఈసారి ఖచ్చితంగా మనం సింగిల్ యూజ్ ఈ ఒక ప్లాస్టిక్ని మనం ఖచ్చితంగా నిర్మించాలా. అంతేకాదు మేము ఈరోజు చెప్పడం కాదు, అందరం కాదు, ప్రతి ఒక్కరు కూడా సొంత బాధ్యతలాగా వారి ఒక సొంత ఇదిలాగా వాళ్ళ బాధ్యత తీసుకొని ఖచ్చితంగా ఈ ప్లాస్టిక్ నిర్మించే దాంట్లో వాళ్ళు కూడా సహకరించాలా. ఎందుకంటే ఎవరో చెప్తే అవేర్నెస్ వచ్చేది కాదు, మనకై మనకి ఖచ్చితంగా అవేర్నెస్ అనేది ఉండాలా. ఇప్పుడు నుంచే మనం పిల్లలకి చెప్పాలా. అలాగే మనం కూడా ఈ బాధ్యత తీసుకొని మనం అందరం కూడా ఒక ప్రమాణంగా తీసుకొని ప్లాస్టిక్ మీద మనం దందాట చేసి ఖచ్చితంగా ప్లాస్టిక్ని వాడొద్దని చెప్పని ప్రతి ఒక్కరికి నెల్లూరు పట్టణ ప్రజలందరికీ కూడా కోరుకుంటా ఉన్నాం.
గత ప్రభుత్వంలో ఈ ప్లాస్టిక్ అనేది దాదాపు 20 ఏళ్ళ నుంచి అరికట్టాలని చెప్పి ప్రతి ప్రభుత్వం అంటానే ఉంది. కానీ ఈసారి మటుకు మా చంద్రబాబు నాయుడు గారు ఈసారి ఖచ్చితంగా దీన్ని నిర్మూలించాలి. దీనివల్ల అనారోగ్యాలు వచ్చి క్యాన్సరు అనేక వ్యాధులు వచ్చి చాలామంది మంచాన పడుతున్నారు. మంచాన పడింది కాకుండా చాలామంది చనిపోతున్నారు. ఏందనంటే ప్రతి డాక్టర్ చెప్పేది ఈ ప్లాస్టిక్ అనేది లేకుండా పోతే ప్రతి ఒక్కరికి ఆరోగ్యంగా బాగుంటారు. కాబట్టి ఈ ప్లాస్టిక్ అనేది లేకుండా అరికట్టాలని చెప్పి ప్రతి ఒక్కరూ ఇది తీసుకోవాలని చెప్పి అందరూ చంద్రబాబు నాయుడు గారు ఈ ప్రతి ఊరు ఊరు వాడ వాడ ప్రతి పల్లెల్లో కూడా ఈ అవగాహన సదస్సు పెట్టి రాబోయే తరానికన్నా మనం ఆరోగ్యంగా పిల్లలు ఉండాలని చెప్పి ఈ గవర్నమెంట్ కానీ సెంట్రల్ గవర్నమెంట్ కానీ చర్య తీసుకుంటుంది. ఇదే కాకుండా ఇంకా గట్టిగా మా గవర్నమెంట్ కానీ గట్టిగా చర్య తీసుకుంటే ఇది ఎక్కడ పుడుతుందో అసలు అక్కడ పుట్టనీయకుండా చేయగలిగితే అసలు బజార్లోకి రాకుండా ఉంటే ఎవరు వాడరు. కాబట్టి మా చంద్రబాబు నాయుడు గారు దీన్ని పూర్తిగా నిరూపిస్తాడని చెప్పి.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.